అందరికీ నమస్తే. ఇప్పుడు ఇవాళ ప్రకటనలో ఒక అంశం తీసుకుందాం. ఆ అంశం ఏంటంటే టీఎస్పీఎస్సిలో కొన్ని తప్పులు జరిగినాయి, నిజం ఒప్పుకోవడానికి ధైర్యం కావాలి అంటూ కేటీఆర్ వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, ఆయన నిజం ఒప్పుకుంటున్నా. డిసెంబర్ 3 తర్వాత ప్రక్షాళన చేస్తాం, ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాం, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి, బీఆర్ఎస్వి విస్తృత స్థాయి సమావేశంలో మంత్రి కామెంట్స్. తెలంగాణ వచ్చినప్పటి నుంచి నేను వింటున్న మాట, బీఆర్ఎస్వి సమావేశాలు అయితే ఏడా ఎక్కువగా వినలేదు. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దగ్గర దగ్గర ఇప్పుడు ఎన్నికల సమయం ఉంది కాబట్టి బీఆర్ఎస్వి ఎవరైతే కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్వి క్యాండిడేట్లు కావచ్చు, స్టూడెంట్స్ విద్యార్థి నాయకులు కావచ్చు, మీరు కూడా కొద్దిగా ఆలోచన చేయండి. ఏమంటున్నాడంటే డిసెంబర్ 3 తర్వాత ప్రక్షాళన చేస్తాం, ప్రతిపక్షాల మాటలు యువత అస్సలే నమ్మొద్దు అంటున్నారు. మీ నాయకులు అయితే ఉన్నారు, మీరు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నారు నాయకులు, మీరు బీఆర్ఎస్వి నాయకులు ఉన్నారు. మీకు మీ దానిలల్లో మీ అన్నదమ్ములలో కావచ్చు, మీ ఊర్లలో కావచ్చు, మీరు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న మీ పక్క పక్కలో ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, మీ జూనియర్లు, మీ సీనియర్లు ఎంతోమంది బారులు తీరిపోయారు. ఏడ వైన్సుల ముందల బారులు తీరినట్టు నిరుద్యోగులంతా ఓయూలో బారులు తీరిపోయారు. అసలు గిడ్డాలు మీసాలు వచ్చినా కూడా చెట్ల కింద అట్లనే బుక్కులు పెట్టుకొని చదువుకొని పెళ్ళాం పిల్లలందరినీ విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి ఉస్మానియా యూనివర్సిటీలా పడి మొలకలెత్తుతున్నారు ఇట్లా. అది మీకు కూడా తెలుసు, ఎవరైతే బీఆర్ఎస్వి నాయకులు ఉన్నారో వాళ్ళకు కూడా తెలుసు. నేను అడుగుతున్నాను మిమ్మల్ని. దీంతో పాటు ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ఈ జాబ్ క్యాలెండర్ అనే మాట వరకు నువ్వు మాట అంటున్నావు, కానీ జాబ్ క్యాలెండర్ పక్కకు పెట్టిన తర్వాత నువ్వు 10 ఏళ్ళు అవుతుంది, 2 సార్లు నువ్వు గెలిచినావు, మీ అయ్య గెలిచిండు 2 సార్లు ముఖ్యమంత్రిగా అయ్యిండు, నువ్వు కూడా 2 సార్లు, నువ్వు కూడా ఎమ్మెల్యేగా గెలిచినావు సిరిసిల్లలో. ఎన్ని జాబులు ఇచ్చినావు, ఎంతమందికి సిరిసిల్లలో జాబ్ ఇచ్చినావు? సిరిసిల్ల నుంచి గవర్నమెంట్ జాబులు ఎంతమంది పొందిర్రు? తెలంగాణలో మొత్తం జాబులు ఎంతమందికి వచ్చినాయి? నువ్వు జాబ్ క్యాలెండర్ భర్తీ ఎంతవరకు భర్తీ అయింది జాబ్ క్యాలెండర్? నువ్వు పెట్టిన కారణం నిరుద్యోగ భృతి అని చెప్పేసి నువ్వే అంటివి. లాస్ట్ ఎలక్షన్ టైంలో నువ్వే నిరుద్యోగ భృతి పెట్టినాము, వస్తుంది ఖచ్చితంగా అని చెప్పేసి అంటివి. నువ్వు ఎలక్షన్ ముందు చెప్పిన మాట ఏదైతే నిరుద్యోగ భృతి అన్నావు, అంతకుముందు మీ నాయన గెలవకముందు తెలంగాణ రాకముందు చెప్పిన మాట ఏదైతే ఉందో ఇంటింటికి ఉద్యోగం అన్నారు. ఈ రెండు మాటలు ఎలక్షన్ వస్తున్న ముందు మాత్రమే చెప్తున్నాడు. ప్రజలు మీరు ఒక్కసారి, యువత మీరు కూడా ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన మాట ఇది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా నేను చెప్పే మాట ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. తెలంగాణ రాకముందు ఇంటింటికి ఖచ్చితంగా ఉద్యోగం అన్నారు, అది ఒకటి రాలేదు ఇంతవరకు, 10 ఏళ్ళ ముచ్చటనే లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ తర్వాత మేము ఖచ్చితంగా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. నిరుద్యోగ భృతి పక్కకు పెట్టు, నిరుద్యోగులకు ఒక ఉద్యోగం కూడా లేదు. ఇది కూడా గుర్తించుకోవాల్సిన విషయం అవుతుంది. యువత, తెలంగాణలో ఉన్న యువత అందరూ కూడా గుర్తించుకోవాల్సింది. ఇప్పుడు కూడా ఒక మాట అంటున్నాడు. ఏ మాట అంటున్నాడు? తెలంగాణలో మళ్ళీ ఒకసారి మూడోసారి ముచ్చటగా మా నాయనని గెలిపించి మా నాయనని పక్కకు పెట్టి నేను కూడా గద్దెలో కూర్చోవాలి, గద్దె మీద కూర్చోవాలి, నేను మంచిగా ఎద్దు తెలుసు, వ్యవసాయం తెలుసు, నాకు ఉద్యోగం తెలుసు, ఊరలు తెలుసు, నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. మీరు ఎంతవరకు నిజం ఎంతవరకు వాస్తవం అనేది మీరు ఆలోచించాలి. ఏమంటున్నాడు, ఇప్పుడు కూడా ఎలక్షన్ దగ్గరకు వచ్చింది, ఇంకా 30 రోజులు ఉంది. ఆ 30 రోజులు ఉన్నాయి కాబట్టి ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాం, ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు. మరి యువతని ఎన్ని రోజులు ఏడిపోగొట్టినావు? యువతతో ఒకసారి మాట్లాడినావా? ఏమంటే జస్ట్ నేను డల్లాస్ తెచ్చినా, అది తెచ్చినా, ఇది తెచ్చినా అనుడే. నీది ఓన్లీ IT పరంగా రుద్దుతున్నావు కాకపోతే ఏ నిరుద్యోగితోనా నువ్వు ఒక్కసారి బయట ఇచ్చి నువ్వు మాట్లాడింది లేదు. ఏమొచ్చింది? ఏం పాపం చేసిన నిరుద్యోగులు? ఓన్లీ నీ బీఆర్ఎస్వి కార్యకర్తలు, బీఆర్ఎస్వి నాయకులతోనే మాత్రమే నువ్వు ముచ్చట పెట్టబడుతీవి. ఇదే నువ్వు ఓయూకి, ఉస్మానియా యూనివర్సిటీకి నువ్వు ఇదే టాపిక్ తీసుకొని ఇదే ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాం ఏటా అంటున్నావు. ప్రతి సంవత్సరం అంటున్నావు. తెలుగులో దీన్ని సంవత్సరం ఏటా అంటారు కదా. సంవత్సరం గుర్తుపెట్టుకో కేటీఆర్, నువ్వు ఒక్క సంవత్సరం కాదు 10 సంవత్సరాలైనా నీకు నిరుద్యోగులుగానే మిగిలిపోతున్నారు, రోడ్ల మీద అట్లనే పోతున్నారు. నీవేవైతే పెడుతున్నావో, ఏవైతే IT పరంగా నువ్వు పెడుతున్నావో IT హబ్బులు అవన్నీ, ఆ IT హబ్బుల నుంచి అయితే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన మనుషులు మాత్రమే నిండిపోతున్నారు. కానీ తెలంగాణలో ఉన్న ఒక్క నిరుద్యోగి మాత్రం ఉద్యోగిని IT హబ్బులలో కూడా ఉద్యోగి కావట్లేదు. నువ్వు ఇదే మాట తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో పోయి ఇతర నాయకుల దగ్గర కావచ్చు, ఇతర స్టూడెంట్స్ దగ్గర కావచ్చు, నిరుద్యోగుల దగ్గర కావచ్చు, ఒక్క మాట నువ్వు మాట్లాడు. ఇదే మాట ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు, మీరు నమ్మకుండి నేను ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాను నువ్వు ఒక మాట చెప్పు. అదే ఉస్మానియా యూనివర్సిటీకి పోయి నువ్వు ఒక మాట చెప్పు, నువ్వు చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకు చెప్పలేవు? నిరుద్యోగులు అంత మునిగిపోయి ఇంట్లో ఎదురు మొలకలు ఎత్తుతున్నారు కాబట్టి నీకు భయం, మీ నాయనకు భయం ఉస్మానియా యూనివర్సిటీ ఓనికే. అందుకే నువ్వు నిరుద్యోగులకి పోయి ఒక మాట కూడా ఇవ్వలేకపోతున్నావు. ఇదే నువ్వు మేనిఫెస్టోలో పెట్టనుంటివి, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాను ఒక మేనిఫెస్టోలో పెట్టనుంటివి. ఇప్పుడు 2 సార్లు మేనిఫెస్టోలో పెట్టినాము, ఇస్తలేము, ఇక అయిపోయింది, దీని గురించి మర్చిపోయిర్రు, ఇప్పుడు పెట్టి లాభం లేదు అని చెప్పి ఏదో మాట మూర్తికి నువ్వు అంటున్నావు. ఇది కరెక్టా? ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒకసారి నిరుద్యోగులు కూడా ఆలోచించాలి. ఇక ఇక్కడ అంటున్నాడు 24 లక్షల ఉద్యోగాలట, 24 లక్షల ఉద్యోగాలట. ఏడిచ్చిండు 24 లక్షల ఉద్యోగాలు? 24 లక్షలు. బీఆర్ఎస్వి నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సమ్మేళనాలు నిర్వహించి బీఆర్ఎస్ను ఎందుకు గెలిపించుకోవాలో యువత చెప్పాలని కేటీఆర్ అన్నారు. ఒక్క యువకుడు కూడా చెప్పడు నిన్ను గెలిపియాలి, నిన్ను మీ నాయనని గెలిపియాలి, బీఆర్ఎస్ని గెలిపియాలి, నిన్ను గెలిపించి గద్దె మీద కూర్చోవాలని చెప్పి తెలంగాణలో ఒక్క యువకుడు కూడా అన్నాడు తెలుసా. నేను ఏదో పక్క రాష్ట్రం వాళ్ళు అంటారేమో, ఎందుకంటారంటే నువ్వు IT హబ్లు తెల్ల తెల్లగా చూపిస్తున్నావు, గ్లాసులు అని చూపిస్తున్నావు కాబట్టి వాళ్ళకి జర చమక్ చమకమంటది, వాళ్ళకి జర నెలకు నెలకు లక్షల జీతాలు ఇస్తున్నావు కాబట్టి పక్క రాష్ట్రం వాళ్ళకు వాళ్ళు జర చెప్పుకుంటారు. ఎందుకు చెప్పుకుంటారు? నువ్వు మా దేవుడు, నువ్వు మా దైవం అని చెప్పుకుంటారు. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తున్నావు కదా వాళ్ళకి, వాళ్ళ రాష్ట్రాలు లేకపోతే మేము మన రాష్ట్రంలో ఇస్తున్నావు కాబట్టి వాళ్ళు జర చెప్పుకుంటారు. ఇక ఏమంటున్నాడు, ఈ 9.5 ఏళ్లలో జరిగిన అభివృద్ధి ఏమిటో అర్థమయ్యేలా చెప్పాలన్నారు. పార్లమెంటులోనే ముస్లిం ఎంపీలకు రక్షణ లేకుండా పోయిందని, ఎంపీని పట్టుకొని ఉగ్రవాది అంటున్నారని, తెలంగాణలో అన్ని మతాలు కులాల వాళ్ళు స్వేచ్ఛగా భావిస్తున్నారని తెలిపారు. పార్లమెంట్లోనే ముస్లిం ఎంపీలకు రక్షణ లేకుండా పోయిందని చెప్పేసి నువ్వు అంటున్నావు.
కొన్ని రోజుల క్రితం చూసుకుంటే సీతక్క, ములుగు ఎమ్మెల్యే సీతక్క సచివాలయం దగ్గరకు వచ్చి సచివాలయం లోపలికి వస్తాను, సెక్రటేరియట్ లోపలికి వస్తానని అంటే అక్కడనే కట్టడించి అక్కడనే గేట్ దగ్గరే ఆపేసినావు. గేట్ దగ్గరే ఆపేసిర్రు పోలీసులు, తెలంగాణ పోలీసులు గేట్ దగ్గరనే ఆపేసి సచివాలయంలోకి రానిలే. అక్కడ కూడా ఒక అది భావోద్వేగం అనుకోవచ్చు అసలు. అది ఏ విధంగా అనుకోవాలి? ఆ సీన్ గుర్తు తెచ్చుకుంటే ఏ విధంగా అనిపిస్తుంది? నువ్వు ఈ మాట అంటున్నావు కానీ ఒక్కసారి వెనకకు తిరిగి నువ్వు ఏదైతే మాట అంటున్నావో ఆ మాటకు ఒక్కసారి వెనకకు తిరిగి నేను చేసిన కనులేంది, మా నాయన చేసిన పనులేంది, నేను చేసిన కథలేంది, మేము ఇచ్చిన హామీలేందని ఒక్కసారి గుర్తించుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ ఈ రకంగా చెప్తున్నా కేటీఆర్ గారు మీకు. కేసీఆర్ ప్రభుత్వం 1.31 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిందని తెలిపారు. టీఎస్ ఐపాస్ ద్వారా ప్రైవేట్ రంగంలో 24 లక్షల ఉద్యోగాలు సృష్టించామన్నారు. మన రాష్ట్రంలో పనిచేయడానికి స్థానిక యువతకు నామోషి ఎందుకు అర్థం కావడం లేదన్నారు. ఎక్కడో దుబాయ్కి వెళ్ళి పనిచేయడం కన్నా స్థానికంగా పని చేసుకుంటే అంతకన్నా ఎక్కువే సంపాదించవచ్చని అన్నారు. భవిష్యత్తులోనూ విద్యార్థి నాయకులకు ప్రాధాన్యత ఉంటుందన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్వి నాయకులు స్వామి, బాలు తదితరులు పాల్గొన్నారు. అంతే, బాలు, స్వామి ఎవరైతే మెయిన్ మెయిన్ ఉంటారో వాళ్ళ పేర్లు ఇస్తాడు అంతే. ఏమంటున్నాడు? 24 లక్షల ఉద్యోగాలు అంటున్నాడు. 24 లక్షల ఉద్యోగాలు ఇచ్చిందంట తెలంగాణ యువత. మీరు గుర్తుపెట్టుకోండి, 24,000 కాదు, 2400 కాదు, 24 కాదు, 24 లక్షల ఉద్యోగాలు కేసీఆర్ గారు అమలు చేస్తే అందులో ఎంత 1.31 లక్షల ఉద్యోగాలు అమలు చేస్తే దాంట్లో ప్రైవేట్ రంగంలో కూడా 24 లక్షల ఉద్యోగాలు సృష్టించిందంట. 24 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ రంగంలో నువ్వు సృష్టిస్తే మన తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? ఒకసారి లిస్ట్ ఇవ్వగలుగుతావా నువ్వు తెలంగాణ నిరుద్యోగులకి? ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒకసారి దీని గురించి స్పష్టత ఇవ్వగలుగుతావా నువ్వు? నువ్వు ఇవ్వగలుగుతావా ఈ మాటకి? మన రాష్ట్రంలో పనిచేయడానికి స్థానిక యువతకు నామోషి ఎందుకు అర్థం కావట్లేదు. ఎక్కడో దుబాయ్కి వెళ్ళి పనిచేయడం కన్నా స్థానికంగా పని చేసుకున్నందుకు అంతకన్నా ఎక్కువ సంపాదించవచ్చని అన్నారు. ఈ మాట అన్నావు కరెక్టే, చేసుకోవడానికి బాగుంది, నువ్వు మంచిగా IT హబ్లు పెడుతున్నావు, చేసుకోవడానికి బాగుంది. చదువుకునేటప్పుడు నువ్వేమిస్తున్నావు? మీ నాయన చెప్పిన ఏదైతే స్కాలర్షిప్లు ఉన్నాయో స్కాలర్షిప్లే చక్కగా వస్తలేవు. స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటర్, డిగ్రీ, పీజీ చేసిన వాళ్ళు కానీ పిహెచ్డీలు చేసిన వాళ్ళు కానీ ఎవరైనా కూడా స్కాలర్షిప్లు కొన్ని కోట్లలో పెండింగ్లు ఉన్నాయి. ఒక్క విద్యార్థికి, ఒక బీసీ విద్యార్థి కావచ్చు, ఎస్సీ విద్యార్థి కావచ్చు, ఎస్టీ విద్యార్థి కావచ్చు, బీసీ హాస్టల్లో ఎస్సీ హాస్టల్లో ఉన్న విద్యార్థులు కావచ్చు, వాళ్ళ పురుగులు పడే అన్నం తిని అట్లనే చదువుకుంటున్నారు. వాళ్ళు ఏదో కష్టపడి బయట పని చేసుకొని, ఏదో పని చేసుకొని, కూలీనాలు చేసుకొని బతుకుతూ పని చేసుకుంటున్నారు. నువ్వు నామోసి అంటున్నావు, నువ్వు గుర్తుపెట్టుకో, నామోసి నువ్వు అవుతావు, నువ్వు నామోసి అవుతావు. ఎందుకంటే ఏదో హెలికాప్టర్లు తిరిగి అక్కడక్కడ చదువుకొని వచ్చినావు ఇంగ్లీష్ చదువులు కాబట్టి నువ్వు తెలంగాణలో పనిచేయనికే, తెలంగాణలో సరైన విధంగా నువ్వు పనిచేయనికే, ప్రజల పోనీకే, తెలంగాణలో విద్యార్థుల దగ్గరికి నువ్వు పోనీకే నువ్వు నామోసి అవుతున్నావు.
తెలంగాణలో ఏ ఒక్క విద్యార్థి, ఏ ఒక్క నిరుద్యోగి అస్సలు నామోషి అవ్వడు. ఎందుకంటే కష్టమైనా పర్లేదని చెప్పి చదువుకొని రాత్రి అంతా పగలంతా కష్టపడి చదువుకుంటూ ఓయూలో అట్లనే మూలిగిపోతున్నారు. బీసీ హాస్టల్లో బీసీ విద్యార్థులు కావచ్చు, ఎస్సీ విద్యార్థులు కావచ్చు, ఎస్టీ విద్యార్థులు కావచ్చు, స్కాలర్షిప్లు లేక పెండింగ్లో ఉండి అప్పులు తెచ్చి మరీ చదువుకుంటున్నారు. మరి నామోషి ఎక్కడున్నదయ్యా? ఎక్కడెక్కడ పనిచేస్తుంది? దుబాయ్ ఎందుకు వెళ్తారు మరి? వాళ్ళకి అప్పులు అయితే మరి దుబాయ్ కాకపోతే ఇంకేడికి పోతారు? దుబాయ్, మహారాష్ట్ర కాకపోతే ఇంకేడ పోతారు? నువ్వేమన్నా అప్పులు తీరుస్తున్నావా? నువ్వు స్కాలర్షిప్లు ఇస్తలేవు, అప్పులు ఎప్పులు ఏడ తీరుస్తావు? స్కాలర్షిప్లు ఇస్తలేవు, ఏమి ఇస్తలేవు. వాళ్ళకి చదువు ఏడికెళ్ళి వస్తుంది? బీటెక్ లేడే చేస్తారు, లక్ష లక్షలు ఫీజులు కట్టి బీటెక్ లేడే చేస్తారు. మల్లారెడ్డి ఇప్పుడు మీ మంత్రి యూనివర్సిటీ ఉంది, ఫ్రీగా చదివిపి మరి. ఎవరైతే విద్యార్థులు, పేద విద్యార్థులు ఉన్నారో ఫ్రీగా చదివించు. నువ్వెందుకు మరి మల్లారెడ్డి కాలేజ్, మల్లారెడ్డి యూనివర్సిటీలు అని చెప్పేసి డాక్టర్లు, ఇంజనీర్లు అని చెప్పేసి మస్తు అంటున్నావు. ఉన్నోడు ఎట్లయినా చదువుతాడు, లేని పరిస్థితి ఏంది మరి? లేని పరిస్థితి ఒక ఇట్లా దుబాయ్లో పోడు, లేకపోతే అక్కడక్కడ కర్ణాటక, మహారాష్ట్రలో పోతారు మరి. పోతారు మరి, నువ్వు అప్పులు తీరు మరి. లేకపోతే ఏమంటున్నాడు? భవిష్యత్తులోనూ విద్యార్థి నాయకులకు ప్రాధాన్యత ఉంటుందన్నారు. కార్యక్రమంలో బీఆర్ఎస్వీ నాయకులు బాలుస్వామి తదితరులు పాల్గొన్నారు. ఈ మాటకు వస్తే భవిష్యత్తులో మాత్రం ఎవరికి ఉంటుందంటే, భవిష్యత్తులోనూ విద్యార్థి నాయకులకు ప్రాధాన్యత ఎవరికి ఉంటుందంటే ఇక్కడ ఉన్నారు చూడు వీళ్ళకు మాత్రమే భవిష్యత్తులో ప్రాధాన్యత ఉంటుంది. సరే, ఇక ఈయన ఏదైతే నిజమైతే ఒప్పుకున్నా అంటున్నాడు కదా, టీఎస్పీఎస్సీలోని కొన్ని తప్పులు జరిగినాయి, దీన్ని నిజం ఒప్పుకున్నా అంటున్నాడు కదా, మరి ఇదే నిజము. ఒక సోషల్ మీడియా వేదికగా కూర్చున్నప్పుడు నువ్వు చెప్పిన ఆన్సర్ ఉంది ఏంది? ఆ అమ్మాయి ఏదైతే ప్రవళిక ఉంది కదా, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చచ్చిపోయింది, ప్రేమించి ప్రేమ ఇష్యూ వల్ల చచ్చిపోయింది అని చెప్పేసి అన్నావు కదా. అదే టీఎస్పీఎస్సీలో ఆమె అప్లికేషన్ కూడా పెట్టలేదు అన్నావు కదా, మరి అప్పుడు ఏడపోయింది నీ తప్పు ఒప్పుకోవడం? అప్పుడు ఏడపోయింది? సోషల్ మీడియా వేదికగా ఉన్నప్పుడు నీకు అప్పుడే ఏడపోయింది? ఆమె మాట రాలేదు అంటే అప్పుడు ఏదో తప్పు చెప్పినా ఆ తప్పు నేను ఇప్పుడు ఒప్పుకుంటున్నా అంటావా? కరెక్ట్ కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనతో ఈ ముచ్చట గురించి మనతో మాట్లాడడానికి ఒక గెస్ట్ అవుతున్నారు. ఇప్పుడు మన దగ్గర ఒక గెస్ట్ అయితే లైన్లో ఉన్నాడు. ఆ గెస్ట్ ఎవరంటే సంతోష్, ఓయూ పిహెచ్డి స్కాలర్. ఈ విషయం పైన మాట్లాడతారు, ఒకసారి విందాం ఏమంటాడు అనేది. సో నమస్తే అండి.
నమస్కారం అండి దేవా గారు.
సరే, ఇప్పుడు ఇంకో ఒక ప్రకటన ఏంటంటే టీఎస్పీఎస్సిలో కొన్ని తప్పులు జరిగినాయి, నిజం ఒప్పుకోవడానికి ధైర్యం కావాలి అని అంటున్నాడు కేటీఆర్. డిసెంబర్ 3 తర్వాత ప్రక్షాళన చేస్తాం, ప్రతిపక్షాల మాటలు యువత నమ్మొద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు భర్తీ చేస్తాం, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలి, బీఆర్ఎస్పీ విస్తృత స్థాయి సమావేశాల్లో మంత్రి కామెంట్స్ అని అంటున్నాడు.
బిఆర్ఎస్వి అనేది భారత రాష్ట్ర సమితితో తెలంగాణ రాష్ట్రంతో విద్యార్థి విభాగం. వాళ్ళ చెప్పు చేతుల్లో వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసే అట్లా పనిచేసే ఒక ఆర్గనైజేషన్ అనుకుంటున్నాను నేనైతే.
వాళ్ళు కూడా 9-10 సంవత్సరాల తర్వాత గుర్తొచ్చినట్టు దీనికి.
దాన్ని కూడా నేను ఏమంటున్నా, ఇప్పుడు మన ఇంట్లో దొంగతనం జరిగితే ఆ దొంగతనం కొడుకే చేస్తే ఆ కొడుకుని ఇంట్లో తండ్రి మందలిచ్చినట్టే ఉంటది వాళ్ళది. ఇక ఇప్పుడు నీకు శిక్ష అనేది ఎట్లుంటదంటే సమాజం కోసము, సమాజ శ్రేయస్సు కోసము, మనం పరిపాలించే ప్రజల కోసం ఉంటది. ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ ఇప్పుడు నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు బయటకు వచ్చి 30 లక్షల పైచీలకు నిరుద్యోగులకు? నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు 30 లక్షల కుటుంబాల తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు? అంటే వాళ్ళు హాఫ్ ఆఫ్ the voters ఉంటారు తెలంగాణ పాపులేషన్స్ లో. రేపు వాళ్ళు చెప్పు తీసుకొని కుక్క కాటుకు సమాధానం ఎట్లా చెప్తామో చెప్పే సమయం ఆసన్నమైంది కనుక కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ నిజంగానే అన్యాయం జరిగిందని అంటున్నావు. మరి చాలా మంది చనిపోయిండ్రు, పేపర్లు లీక్ అయినాయి, కుటుంబాలు కుటుంబాలు రోడ్లో పడ్డరు. విద్యార్థి ఉద్యమ నాయకులుగా మేం పరిశీలించింది, మేం చదువుకున్నది ఏంటంటే 5 రూపాయల మిల్స్ తిని ఎక్కడెక్కడనో ఊళ్ళలో 2 పైసలకు, 3 పైసలకు, 4 పైసలకు ఇంట్రెస్ట్ కు తెచ్చుకొని ఇక్కడ కోచింగ్లకు పోయి చిన్న చిన్న రూమ్లలో ఉండి జైలు జీవితం కంటే అధ్వానమైన జీవితాన్ని గడిపిన నిరుద్యోగులు ఏదన్నా ఒక ఉద్యోగం వస్తే ఆర్థిక స్వావలంబన జరుగుతది, మా కుటుంబాలను మేము కాపాడుకోగలుగుతాము, తద్వారా మేము నిలబడతాము ఈ రాష్ట్రం వచ్చిన దాన్ని చెప్పి వాళ్ళు తిప్పలు పడతా ఉంటే 9.5, 10 ఏళ్ళు తండ్రి కొడుకు, మామ అల్లుళ్ళు, బావా బొమ్మర్దులు, అన్నాదమ్ములు, అక్కా చెల్లెళ్ళు ఈ రాజ్యాధికారాన్ని తెలంగాణ రక్తంని చెమటగా మార్చితే వచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రతిఫలాన్ని అనుభవించుకుంటా ఈ ఆపాబ్ది జనాభా, ఈ తెలంగాణ ప్రజలు ఇన్ని రోజులు తిప్పలు పడతా అంటే ఎలక్షన్ల ముంగడ ఆయన గుర్తొచ్చిందట. అంటే నేను ఏమంటున్నా, 10 ఏళ్ళు చేసిన తప్పులన్నింటినీ కడిగేసుకుని మళ్ళీ ప్రజలను మోసం చేస్తాం. ఎవరి ద్వారా? తన తాబేదారులుగా తన చుట్టూ వాళ్ళు వేసే తాయిలాలను స్వీకరించే బీఆర్ఎస్వి అనే ఒక టీమ్ తోని మళ్ళీ తెలంగాణ ప్రజలకు తీసుకొని పోయి మభ్యపెట్టుర్రి అనే ఒక ప్లాన్ చేస్తా ఉన్నారు. నేనుగా నేను ఒక మాట చెప్తా ఉన్నా, కేటీఆర్ గారు గాయింత తెలువని రాజకీయ నాయకుడు గారని అనుకుంటున్నా. ఆయనకు ఆయన కండ్ల ముంగట డిసెంబర్ 3వ తారీఖు నాడు వచ్చే ఫలితం చాలా క్లియర్ గా కనబడతా ఉన్నది. బీఆర్ఎస్వి వాళ్ళైనా మన ఇది బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థులైనా కింద ప్రజల్లోకి పోతా ఉంటే పూర్తి స్థాయిలో వ్యతిరేకత వస్తా ఉన్నది. ఈ వ్యతిరేకతను బీజేపీ, కాంగ్రెస్ తనకు అనుకూలంగా మలుచుకుంటే 3వ తారీఖు నాడు మాకు రాజకీయ పుట్టగతులు ఉండవు అన్న ఉద్దేశంతో తను చేసిన తప్పును ఇంకొకంతో క్షమాపణ చెప్పిస్తారు వీళ్ళు. ఏది ఇప్పుడు నేను తప్పు చేస్తే నేను క్షమాపణ అడగాల ఎవరినైనా. వాళ్ళు ఏం చేస్తారంటే నా తరఫున గీని వస్తాడు, నా తరఫున గాని వస్తాడు. వీళ్ళకు ముఖం లేదు కనుక బీఆర్ఎస్ విద్యార్థి విభాగాన్ని ప్రేరేపించి వాళ్ళ ద్వారా ముంగడు పోదామని చూస్తారు. కానీ నాకు తెలిసి వాళ్ళు తప్పు చేసిండ్రు, తెలంగాణ ప్రజలను మోసం చేసిండ్రు, వాళ్ళ స్వార్థ రాజకీయ కుటుంబ ప్రయోజనాల కోసం మొత్తం ఉద్యమకారులను, మొత్తం తెలంగాణ సమాజాన్ని అవసరానికి తగ్గట్టుగా వాడుకున్నారు కనుక అది ఆయన చెప్పిన కామెంట్లు కానీ, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్లు కానీ ప్రజలు హీనమైన చర్యగా హాస్యాస్పదంగా నవ్వుకుంటారు తప్ప అది వాళ్ళకి ప్రెస్ కాదు, ఓట్ల రూపకంగా రావు. నేను ఇంకొక మాట చెప్తున్నా, ఈ ఒక్క స్టేట్మెంటే కేటీఆర్ గారి ఒక్క స్టేట్మెంటే కారణం రేపు బీఆర్ఎస్ గవర్నమెంట్ రావట్లేదు, ఓడిపోతున్నారు, ప్రతిపక్షాలు గెలవబోతున్నాయి అనడానికి ఇది ఒకటే కారణం దేవగారు, మీరు జర్నలిస్ట్ గా ఉన్నారు చాలా కాలం నుంచి వెళ్ళి ఎన్నికల ముంగట రాజకీయ నాయకులు మాట్లాడే మాటలే వాళ్ళు గెలుస్తారా ఓడిపోతారా, వాళ్ళు గతంలో చేసిన తప్పులా ఒప్పులా చెప్పేంత ఈజీగా ఉంటారు.
అదే. అదే. అదే.
కానీ తెలంగాణ సమాజం అంతా చైతన్యం అయిపోయింది తెలంగాణ ఉద్యమంతో. ఇలా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఇంటింటికి ఒక చదువుకున్న విద్యార్థి బయటకు వచ్చి నాదేంది, నాకేంది, నేనేం చేయాలి, మేమెంతో మాకంతా అని అన్ని రకాలుగా కొట్లాడుతా ఉన్నారు. అది చెల్లెది, అంత కుటిల నాటకము, కపట ప్రేమ.
అవును.
మరోసారి తెలంగాణ సమాజాన్ని మోసం చేసే కారణంగానే చూస్తాను నేను దాన్ని.
ఓకే. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్వి నాయకులు కూడా ఇప్పుడే గుర్తొచ్చినట్టున్నారు. ఏమంటే ప్రతిపక్షాల మాటలు అయితే యువత నమ్మొద్దు, ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తాం అంటున్నారు. 10 ఏళ్ళ నుంచి ఏడిపోయింది అనుకోవచ్చు అని.
రైట్, మీరు బీఆర్ఎస్ విద్యార్థి నాయకులు ఇప్పుడే గుర్తుకొచ్చినారని ఒక స్టేట్మెంట్ నాకు బాగా నచ్చింది. మేము మామూలుగా యూనివర్సిటీలోనే ఉంటాం కనుక రెగ్యులర్ గా ఎప్పుడు కలుసుకుంటా ఉంటాం.
అదే.
అంటే మా సిద్ధాంతాలు పార్టీలు వేరైనా మేము చాయ్ కొట్ల కాడనో అక్కడనో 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 కలుసుకుంటా ఉంటాం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళు ఎంత అంగలించేదంటే, అన్న మీరన్నా వేరే పార్టీలలో ఉండి కొట్లాడుతా ఉన్నారు, ఏదో సోషల్ జస్టిస్ అని, తెలంగాణ ఉద్యమం జరిగింది ఎందుకోసమో ఆ ఫలితాలు అంతలేవని, మేమైతే ఇంట్లో పడి బానిసల కంటే ఘోరంగా ఉన్నామన్నా, మమ్మల్ని పట్టించుకుంటూ లేడు, మమ్మల్ని మంచి చూస్తూ లేడు, మమ్మల్ని ప్రగతి భవన్ గెలుస్తూ లేడు.
హ్మ్. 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 హ్మ్.
ఒకరిద్దరు కేటీఆర్ దగ్గర, ఒకరిద్దరు కవిత దగ్గర, ఒకరిద్దరు కేసీఆర్ దగ్గర, ఒకరిద్దరు ప్రగతి భవన్ లో, ఒకరిద్దరు హరీష్ రావు దగ్గర జమ అయ్యి నలుగురు ఐదుగురే బీఆర్ఎస్పీ పేరు మీద, యువత పేరు మీద, విద్యార్థి పేరు మీద లబ్ధి పొందుతున్నారు.
హ్మ్.
కానీ మమ్మల్ని రాచి రంపాన పెట్టి కనీసం మా రోజువారీ జీవనం ఎట్లా జరుగుతుందో కూడా చూస్తలేరన్నా.
హ్మ్. అదే.
పేరుకు మేము జీవించాలంలో బీఆర్ఎస్పీలో ఉన్నాము. సమయం వచ్చినప్పుడు మా ప్రథమమైన చూస్తాము, పైకి మేము ఒకటి ఉన్నా కింద మేము చేసేది చేస్తామన్నా అని బాధపడ్డ సందర్భాలు కోకొల్లలు. ఇది మా మిత్రులే వాళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళని ఏదో కపట ప్రేమకు పిలిచి పేర్లు చెప్పొద్దు, నేను పేర్లు చెప్తే ఎట్లుంటది అంటే పాపం వాళ్ళు మా తోటి విద్యార్థి నాయకులు కనుక వాళ్ళకి ఏదైనా రాజకీయంగా ఆర్థికంగా జరిగే మేలు జరగదు కనుక నేను చెప్తలేము.
హ్మ్. అదే. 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 అవును.
వాళ్ళంతా బాధపడ్డోళ్ళు, పిల్ల బెక్కిన బాధలు వెళ్ళగక్కున్న వాళ్ళు కనుక వాళ్ళు కూడా వింటారు.
అవును. హ్మ్.
సమయం వచ్చింది కనుక తిప్పి దెబ్బ కొడతారు వాళ్ళు కూడా. వాళ్ళకి తెలియదా 10 ఏళ్ళు ఏం చేయనోడు ఇలా మా దగ్గరకు వచ్చి ముచ్చట చెప్తుండ అంటే గైంది అర్థం కాని వాళ్ళు బాధలో ఉన్నారు, దుఃఖ సాంద్రంలో ఉన్నారు.
అవును. అవును. వాళ్ళు కూడా ఇప్పుడు కళ్ళు తెరుస్తుంది ముచ్చటేది ఇప్పుడైతే.
వాళ్ళకు కూడా తెలుసు ప్రగతి భవన్ ముఖద్వారంగా ఎవరెవరికి ఏమందుతున్నాయి, ఎవరెవరికి ఏమందుతలేవు, ఉద్యమకారులు ఏరున్నారు, ఉద్యమ ద్రోహులు ఏరున్నారు, బీఆర్ఎస్పీ ఏడున్నది, బయట నుంచి వచ్చిన వాళ్ళు ఏడున్నారు, ఎంత లెక్కలు చేసుకున్నాను అలా దేవగారు.
హ్మ్. హ్మ్. అయితే మీరు అన్న ముచ్చటకు చూస్తే నాకేమనిపిస్తుంది అంటే ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల గురించి కాంగ్రెస్ నుంచి మొన్నటికి మొన్న నిన్న కొడంగల్లో 300 ఇచ్చి తెప్పించారు, వాళ్ళకన్నా పైసలు ఇచ్చి 300 ఇచ్చిర్రు, వీళ్ళకి అది కూడా దక్కట్లేదేమో అనిపిస్తుంది నాకైతే మీరు అన్నవాటికి.
నేను పైసలతోనే విద్యార్థి ఉద్యమకారులను లెక్క పెట్టడం లేదు, కానీ వాళ్ళ త్యాగం ఎంత గొప్పదంటే వాళ్ళ కుటుంబము, వాళ్ళ వ్యక్తిగత జీవితము, వాళ్ళ ఉద్యోగ జీవితము అన్ని వదిలిపెట్టుకొని కానీ వందల కేసులు పెట్టుకొని రోజుల తరబడి ఈ పని మీద ఒక 5 ఏళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుల పేరు లేకుండా, ఫోటో లేకుండా ఏ పత్రిక, ఏ పేపరు, ఏ ఎలక్ట్రానిక్ మీడియా ప్రచురించడం లేదు, ప్రసారణ కూడా రాలేదు.
లేదు లేదు, అంటే పైసలతోనని కాదు. హ్మ్. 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 అదే అదే. అదే అదే
గంత పెద్ద త్యాగం ఉన్న కదా నువ్వు ముంగటేసుకోవాల్సింది ఏది పరిపాలన జరుగుతున్నప్పుడు.
అదే.
ఇప్పుడు నాకు తెలుస్తుంది నా నియోజకవర్గం జనగాము, అక్కడ నాకు తెలిస్తే నా స్థానిక సమస్యలు ఏంది, నేను ఎట్లా ఉన్నాం వాళ్ళతోని, వాళ్ళకి ఏం అవసరం ఉన్నది, ఆ ప్రజలు ఏం కోరుకుంటున్నారు. నాలాంటి పెడితే కదా నీకు తెలంగాణ వచ్చిన తర్వాత జనగామ ప్రాంతం సమూలంగా అభివృద్ధి చెందేది. నువ్వు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ముత్తిరెడ్డిని పెడితే ఆయన 10 ఏళ్ళు దోచుకోండి అని ప్రజలు చెప్పాలనుకుని తిరుగుతా ఉంటే మళ్ళీ రాజేశ్వర రెడ్డిని పట్టుకొస్తుంది. అంటే నేను ఏమంటున్నా అంటే వీళ్ళ లక్ష్యము దోపిడీ, వీళ్ళ లక్ష్యము ఉద్యమకారులను మోసం చేయడం, వీళ్ళ లక్ష్యము కుటుంబ పాలన. ఇది నెరవేరడం కోసము నచ్చని వ్యక్తులను ఎన్నిసార్లు మారుస్తారు కానీ వాళ్ళకు అనుకూలమైన ఇప్పుడు నేను చెప్పిన 3 పదాలకు ఉపయోగపడే వ్యక్తులు మాత్రమే వీళ్ళు పెట్టుకుంటారు. మాలాంటి విద్యార్థి ఉద్యమకారులను, పెద్ద సామాజిక వర్గాల నుంచి వచ్చిన వాళ్ళను, చదువుకున్న వాళ్ళని పెడితే మేమేమంటామంటే 100కు 100 పారదర్శక పాలనే ఉండాలి, జీతాలనే బతకాలి, మనకు వచ్చిన గౌరవాలనే జీవించాలంటాం. కానీ ఈ అవినీతికి, అక్రమాలకు, కుటుంబ పాలనకు, ఈ దర్బార్లకు మేము వత్తాసు పలకము, మద్దతు తెలుపం కనుక మాలాంటి వాళ్ళకి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వాళ్ళకి ఎలా గుర్తొచ్చింది, వాళ్ళు ఏం చేస్తారు, ఈ 10 ఏళ్ళు వచ్చిన ఎలక్షన్లో కూడా మారుస్తారు. ప్రజలు ఏమనుకుంటారు, అరే వాడిని మార్చేది కదా వీడు అంటే. ఇప్పుడు వీడు తుంట, వాడు వచ్చేటాడు మొద్దు, ఇంకా బలం ఉంటారంట వాళ్ళు.
ఓకే.
అట్లా నేను మళ్ళీ ఏం చెప్తున్నా, వాళ్ళు వైఫల్యం చెందిండ్రు, వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు రాబోతా ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు అన్నట్టుగా అవన్నీ గుర్తొస్తుంటాయి వాళ్ళకి.
అదే అదే అదే.
ఇది ఉద్యమకారులు, విద్యార్థి నాయకులు, అరే వాళ్లకు నామినేటెడ్ పదవులు, వాళ్లకు స్వతహాగా వాళ్ళ కాళ్ళ మీద నిలబడే ఆర్థిక స్వావలంబన చేకూర్చే చిన్న చిన్న ఎంఎస్ఎంఈ కింద రకరకాల పారిశ్రామిక రంగాలలో ఉంటాయి.
అవును.
ఆమె ఎకనామిక్స్ రీసెర్చ్ స్కాలర్ను అండ్ ఆర్థికవేత్త లాగా విశ్లేషణ చేసుకోగలం కనుక, ఎకనామిస్టులను కనుక మేము చెప్తాం ఏం చేయాలి ఏం కథ అనేది.
అవును. అవును.
వాళ్ళకి ఇవాళ గుర్తొచ్చింది పాపం, వాళ్ళు ఎంత బాధపడుతుండ్రు. ఆ బీఆర్ఎస్ వీళ్ళ ఒక్కొక్కరి పరిస్థితి ఏందో మాకు తెలుసు.
<chuckles> <chuckles> అదే అదే.
వాళ్ళు ఏదో కృషిగా పోయిండ్రు, నిలబడరులే కానీ అదంతా వ్యతిరేక ఫలితాలు వస్తాయి.
అదే అదే. అవును.
నిజంగా మీరు అన్నట్టు వీళ్ళు మంచి పరిపాలన చేస్తే, లేదా వీళ్ళది సుపరిపాలన, ప్రజలు మెచ్చే పరిపాలన అంటే ఈ బీర్లు ఎందుకు, ఈ కోటర్లు ఎందుకు, ఎక్కడి నుంచో 300 400 రూపాయలు ఇచ్చి మందిని తెచ్చుకోవడం ఎందుకు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజా సంక్షేమ పాలనను ప్రజలే స్వచ్ఛందంగా బయటకు వచ్చి మద్దతు ఇస్తారు, అది నీకు తెలుసు.
హ్మ్. హ్మ్.
మరి ఇప్పుడు మీరు అంటున్నారు కదా 300 400 500 ఎందుకు అవసరం ఏమన్నది చెప్పండి.
హ్మ్. హ్మ్.
అక్కడనే వైఫల్యం ఉన్నది. వాళ్ళు నిజంగానే విద్యార్థి నాయకులు బాగా నష్టపోయారు మీరు అన్నట్టు.
అదే అదే అన్న అవునవును. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం 1.31 లక్షల ఉద్యోగాలు భర్తీ చేసిందని తెలిపిరట. మరి టీఎస్ ఐపాస్ ద్వారా ప్రైవేట్ రంగంలో 24 లక్షల ఉద్యోగాలు సృష్టించామని అంటున్నాడు. దాని కిందనే ఏమంటున్నాడంటే తెలంగాణలో మన రాష్ట్రంలో పని చేయడానికి స్థానిక యువతకు నామోషి ఎందుకు అర్థం కావట్లేదు, ఎక్కడో దుబాయ్కి వెళ్ళి పని చేయడం కన్నా స్థానికంగా పని చేసుకుంటే అంతకన్నా ఎక్కువే సంపాదించవచ్చు కదా అని అంటున్నాడు.
ఎప్పటి నుంచో స్టార్ట్ అయిందట ఇది, ఏది స్థానిక యువతకు మనం ఉపాధి కల్పిస్తున్నాం అనేది.
2014 ముందు పరిస్థితి ఎట్లుండదు, ఇప్పుడు ఎట్లుంది అని మా విధంగా మాట్లాడుతున్నారు.
అయితే నేను కూడా ఈ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థి నిరుద్యోగిని, ఉద్యమకారుణ్ణి. మేము పిహెచ్డి దాకా చదివినాం. మా దగ్గర పరిసర ప్రాంతాలలో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, డిప్లొమాలు చేసిన వాళ్ళు, వాళ్ళందరూ ఉన్నారు. వాళ్లకు లక్షలు లక్షలు పెట్టి ఎక్కడో దూరాన తల్లిదండ్రులకు, కుటుంబానికి పోయి బతకాల్సిన అవసరం ఏముంటది?
అవును అవును,
ఇక్కడ ఉపాధి లేకనే కదా. ఇదంతా నిదర్శనం ఏంటి?
స్కాలర్షిప్లు
దుబాయ్కి, అమెరికాకు, ఆస్ట్రేలియాకు, యూకేకు, అబ్రాడ్కు పెరుగుతున్నాయి అంటే ఇక్కడ లేనట్టే కదా. ఇప్పుడు నీకు ఇంట్లో ఉండే పప్పన్నమైనా తింటాం కానీ బయటికి 10 కిలోమీటర్ 20 కిలోమీటర్ పోయి బిర్యానీ తినాలంటే ఎవరంత సిద్ధంగా లేరు కదా.
అదే అదే లేదు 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 లేదు.
ఎలా తను తన కుటుంబం తనకు అందుబాటులో ఉండే వసతులు ఉపయోగించుకోవడం ఉంటది. ఇవన్నీ ఉట్టియే. 14 నుంచి ఇప్పటిదాకా ఏం లేదు. IT రంగం అనేది 1992లో ఆర్థిక సరళీకరణలో భాగంగా ఏర్పడ్డది. కొంచెం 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 గ్రోత్ అవుతూ ఇది వెదర్ గా రకరకాల అంశాలతోని గొప్పగా ఉండే భౌగోళిక ప్రాంతం కనుక ఇక్కడ కామన్ గా కంపెనీలు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు నువ్వు శ్వేతపత్రం విడుదల చేయాలి. ఇంకో ఈ సంవత్సరం గిన్ని కంపెనీలు వచ్చినాయి, ఓ గిన్ని కంపెనీలు గింత పర్సెంటేజ్ నా తెలంగాణ వాళ్ళకి ఇప్పించిన. నువ్వు నీ దోస్తులు, నీ క్లాస్మేట్స్, నీ ఫ్రెండ్స్ వాళ్ళే కొత్త కొత్త కంపెనీలు క్రియేట్ చేసి ఎవరెవరినో పెట్టి ఇలా వచ్చినాయి అంటే కాదు. ఇంకా ఇంతకుముందు మీరు ఒక మాట అన్నారు, 1,31,000 మేము నింపినాము అని. 1,31,000 మందిని పరేడ్ గ్రౌండ్ లో ఫాలింగ్ చేయమని చెప్పండి కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని. మేము ముక్కున రాజు ఎలక్షన్లకు కూడా పోము, వాళ్ళకి వ్యతిరేకంగా కూడా పనిచేయము. అన్నీ ఉట్టి మాటలు.
అదే అదే.
వాళ్ళు ఎక్కడికి ఇస్తారో, ఎక్కడ పోతారో, లేకుంటే వేరే ఇప్పుడు పోలీసు వ్యవస్థలో ఉండే వాటిని నింపి వాళ్ళ కాపలదారులుగా మార్చుకొని ప్రజలకు రక్షణగా ఉండవలసిన వాళ్ళు ప్రభుత్వ పాలకులకు రక్షణగా పెట్టుకొని ఒక్క పోలీస్ వ్యవస్థలోనే నింపితే నింపినట్టు కాదు. స్కిల్స్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటే వేల ఉద్యోగాలు రకరకాల ఉంటాయి, అట్లాంటివి నింపాలి. వాళ్ళు అంటే చెప్తా ఉంటారు, ఏది నీకు కార్పొరేషన్ లిమిటెడ్ కంపెనీలో నింపినాయి, అక్కడక్కడ చేసినాయి అన్ని తీసుకొచ్చి దీనికి అంటగడతా ఉంటారు.
అదే అదే అదే.
అలాదంతా అభూత కల్పన అండి.
అక్కడిక్కడ చదవనీకే స్కాలర్షిప్లే చక్కగా లేవు పెండింగ్లో.
నాకు అర్థం కాలేదండి, మీరు ఏమన్నారు?
చదవడానికి స్కాలర్షిప్లే చక్కగా పెండింగ్లో ఉన్నాయి కదా, స్కాలర్షిప్లే చక్కగా లేవు.
నేను అదే కదా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఎవ్రీ ఇయర్ ఈ 9.5 10 ఏళ్లలో
Okay, hello hello.
Higher education కు, ఉద్యోగానికి, ఇంకో దగ్గరకు పోయేటప్పుడు ఫీజులు కట్టలేదని చెప్పి సర్టిఫికెట్ ఆపిన కాలేజీలు అని చెప్పి సంవత్సరానికి వందల కేసులు మా విద్యార్థి నాయకుల దగ్గరికి వస్తాయి. అన్న కొద్దిగా బతలాడని, కొద్దిగా బతలాడని. అట్లా ఫీజు రియంబర్స్ ఇచ్చేటందుకే వీళ్ళకు వీలు కాదు. ఇంకా వీళ్ళు ఉన్నత చదువులు, KG to PG విద్య, ఎన్ని స్కూళ్ళు మూసివేసిండ్రు, ఎలాంటి పరిపాలన జరిగిందో ప్రజల కండ్ల ముంగట ముఖ చిత్రంగా అద్దం పట్టినట్టున్నది. దానికి తీర్పు వస్తుందని భయపడి ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు.
అయితే నాకేమనిపిస్తుంది అంటే ఏ రోడ్డు కాడ పాటను ఆ రోడ్డు కాడనే వాడడం కేసీఆర్కి అలవాటు, ప్రత్యర్థులు అయితే ఇది నిజం మాట అని అనిపిస్తుంది నాకైతే.
నేను కూడా దాన్ని 100% సమర్థిస్తున్నా దేవా. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు ఆయనకు అవసరం ఉన్నది కనుక మేము ఎవరినైనా కలుస్తాం, గొంగలి పురుగును కూడా ముద్దాడతాం.
అదే
తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది, ఇక రేపు ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే ఇక్కడ ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ దళితుల ఓట్లు అవసరం కనుక.
ఇంకొకటి లాస్ట్ ఫైనల్ ఒక మాట, ఒక క్వశ్చన్ అన్నా.
దేవగారు నేను వినబడుతుందా? ఆమె ఆడబుల్.
ఓకే ఓకే అండి. ఇప్పుడైతే ఒకటి లాస్ట్గా ఏమంటున్నాడంటే నిన్న కేటీఆర్
మీరు అన్నారు కదా ఏ రోడ్డు కాడి ముచ్చట ఆ రోడ్డు కాడ అని, అది నిజం 100% దాన్ని నేను ఏకీభవిస్తున్నా.
ఓకే ఓకే
వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు గొంగలి పురుగును ముద్దాడతారు, వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు దళిత ముఖ్యమంత్రి అంటారు, వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు బీఆర్ఎస్ విద్యార్థి నాయకులను బతిలాడుకొని కాళ్ళు పట్టుకొని దండం పెట్టుకుంటారు, వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి పోయి ఇక మేమే ఉన్నాం, మా తర్వాత గీదైతుంది ఇక్కడ గదైతుంది అని చెప్పి నమ్ముతారు.
అవును
మీరు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చిందో 100% నిజం.
రైట్
వాళ్ళ పరిపాలన అంతా చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
రైట్
వాళ్ళు తెలంగాణ ప్రజల వ్యతిరేకులు.
రైట్ రైట్. ఇంకొకటి లాస్ట్ ఏంటంటే ఇప్పుడైతే ఒకటి 60% ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి, దాని కిందనే ఇంకొకటి 50% 60% ఉన్నామని నరకుడు కాదు చైతన్యం చూపాలి అంటున్నాడు కేసీఆర్ నిన్న.
అని ఆయన కరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చిండు. దాని నుంచి బీసీలు స్ఫూర్తి పొందాలి, నరకుడు కాదు. ఈ నరకుడు అనే మాట ఏదైతుందో వీళ్ళు చైతన్యమై ఆయన దించి బీసీ ముఖ్యమంత్రి గారా పోయి మీకు దమ్ముంటే అంటున్నా ఆయన ఇండైరెక్ట్ గా.
అదే అదే
కేసీఆర్ బయటకు కూడా చెప్తారు, లోపల కూడా చెప్తారు, నీకు అర్థమవుతుందా?
అదే అదే
60% ఉన్నాము, 52% ఉన్న నరకుడు కాదు, మీరు యూనిటీ కావాలి అంటుండ్రు. యూనిటీ అంటే ఏంది? ఆయన దించి ఒక బీసీ ముఖ్యమంత్రిని పెట్టడం.
ఇండైరెక్ట్గా.
ఇండైరెక్ట్ గా మనం చెప్తున్నా ఆయన ప్రేరేపిస్తుంది, ప్రజలకు అర్థమవుతుంది. రేపు పొద్దున పోయేటప్పుడు కింద మేము అన్ని చెప్తాం అనుకో, గ్రామ గ్రామాన బూత్ బూత్కు వాడు వాడుకు మండలానికి తిరిగేటోళ్ళమే కనుక మేము ఈ ప్రభుత్వాన్ని
హలో
ప్రజలకు ఉపయోగపడే ప్రభుత్వాన్ని తీసుకొస్తాము, అది మేము చూసుకుంటాము. ఆయన చెప్పిన మాట 100% కరెక్ట్.
okay ఓకే
బీసీల ఏకీకరణ జరగాల్సిందే, ఆయనను గద్దె దింపి బీసీని ముఖ్యమంత్రి చేయాల్సిందే.
okay
మీకు చాతన కాదు, మీరు ఉద్యోగులు గిట్నే ఓరుతారు ఎలక్షన్ల ముంగట అని చెప్పి ప్రేరేపిస్తుండు.
okay
అది తెలంగాణ ప్రజలకు సింపుల్ గా అర్థమవుతుంది.
అవును. ఓకే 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 అండి, ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు ధన్యవాదాలు.
మంచిది.
ఒక ఓయూ పిహెచ్డి స్కాలర్, తెలంగాణలో ఓయూ పిహెచ్డి స్కాలర్ ఇప్పుడు సంతోష్ గారు ఇప్పుడు ఓయూ పిహెచ్డి స్కాలర్ కాబట్టి ఇంతకుముందు కూడా ఆయన చదువుకున్న చదువుకి కానీ ఒక స్కాలర్షిప్ కూడా మేము ఎంత బాధపడ్డాం ఏందనేది కూడా ఆయన చెప్పుకొచ్చిండు. దాంట్లో కేటీఆర్ గారు ఎన్ని ఉద్యోగాలు తెచ్చిండు, ఎక్కడి నుంచి వచ్చిండు ఏందనేది కూడా ఆయన స్పష్టంగా ఆయన గురించి కూడా వివరణ ఇవ్వడం కూడా జరిగింది. దాంతోపాటు గద్దె దించడానికి రెడీగా ఉన్నాము, గద్దె దించడానికి మేమే కాదు బీఆర్ఎస్వి కార్యకర్తలు, బీఆర్ఎస్వి నాయకులు కూడా ఉన్నారు. 10 ఏళ్ళ తర్వాత ఇప్పుడే బీఆర్ఎస్వి నాయకులు గుర్తొచ్చిండ్రా అంటే ఆయన ఇచ్చిన సమాధానం ఏంటంటే బీఆర్ఎస్వి నాయకులు కూడా వాళ్ళకు దోస్తులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు ఉంటారు, ఒకటే ఓయూలో ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ గోస చెప్పుకొచ్చిన విధానం అయితే మనం చూసినాం, ఇప్పుడైతే విన్నాం, ఆయన మాటల్లోనే విన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ 60% ఉన్న బీసీలు ఎందుకు ఓడాలి, 60% 50% అని నరకుడు కాదు చైతన్యం చూపాలనే మాటకు కూడా ఒక మాట అయితే చెప్పిండు, గట్టి మాట.
తెలంగాణ ప్రజలారా, తెలంగాణ యువత, తెలంగాణ నిరుద్యోగులు ప్రతి ఒక్కరు ముసలి ముతక అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నరకుడు అనే విషయం ఏంటంటే 50-60% శాతం ఉన్నామని నరకుడు కాదు, చైతన్యం చూపాలి. ఈ మాట మనకు ప్రజలకి కావచ్చు, తెలంగాణ ప్రజలందరికీ కావచ్చు, ఇండైరెక్ట్గా చెప్తున్నారని కూడా చెప్పుకొచ్చిండు. ఏమని? నరకుడు కాదు, చైతన్యం చూపాలి. నన్ను దించి మీరు చైతన్యం చూపి మంచి ఏదైతే మంచి పరిపాలన కోసం పోరాడే బీసీలు సీఎం చేస్తున్నారు కదా, అది చేసి చూపించండి అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మీరైతే అర్థం చేసుకోవాల్సిన విషయం. ధన్యవాదాలు.